మీ బాల్యమే అల్లరి చిల్లరగాను, అవకతవకలతోను, రకరకాల విపరీతమైన ధోరణులతో నడిచినటువంటి మీరు ఒక కమ్యూనిజం నేపథ్యానికి, అంటే సమాజాన్ని సమసమాజంగా మార్చాలనే ఆలోచన మీకు పుట్టడానికి నేపథ్యం ఇంతకుముందే మీరు అన్నారు, గోడల మీద ఉన్నటువంటి నినాదాలే నన్ను ఇంత ప్రభావితం చేశాను.
అవును, నినాదాలు.
దాని తర్వాత ఆ యొక్క ఉద్యమం కానీ ఆ నేపథ్యం కానీ రావడానికి ప్రధానమైన ఇన్స్పిరేషన్ ఎవరు సార్ మీకు?
నాకు మొట్టమొదట అశోక్ అంటే ఏఐఎస్ఎఫ్ లేకి తీసుకొచ్చాడు.
రావడానికి?
నేను వాళ్ళ ఇంటికి వెళ్తూ వాళ్ళ నాన్నతో పరిచయం. వాళ్ళ నాన్న చాలా కూల్గా ఉండేవాడు, పెద్ద కార్మిక నాయకుడు ఆయన. కానీ ఎప్పుడూ ఒక్క పొరపాటు మాట మాట్లాడేవాడు కాదు, ఒకరిని తిట్టేవాడు కాదు, కొట్టేవాడు కాదు. కానీ హత్యలు కూడా జరిగాయి. అంత సమర్థుడైన ఘటనాఘటన సమర్థుడు అతను.
నాయకుడు
మేడేలు పోవడము, వాళ్ళ ఊరేగింపులకు పోవడము, మళ్ళీ గోడల మీద నినాదాలు అనేటివి నన్ను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అది వెంటాడుతూనే ఉన్నాయి.
కూడా వెంటాడుతూనే ఉన్నాయి.
ఎక్కడైనా గోడ కనపడితే ఈ గోడ మీద మన నినాదం రాయాలా అని మేము అనుకునేవాళ్ళం. ఈ వాసిరెడ్డి అమర్నాథ్ అని నాకు రూమ్మేట్ యూనివర్సిటీలో. ఇప్పుడు స్లేట్ స్కూల్స్ అని రాష్ట్రంలో పది పన్నెండు స్కూల్స్ ఉన్నాయి.
ఐడియా ఉందండి.
అతను కొంచెం అల్లరిగానే ఉండేవాడు. అల్లరి అంటే ఇట్లా నేను చేసే అల్లరి కాదు, ఎక్కువ సినిమాలు చూసేది, రోజుకు మూడు నాలుగు సినిమాలు చూసేసేది. మాకు రాడికల్ విద్యార్థి సంఘానికి తగాదాలు వచ్చినాయి ఈ గోడల మీద రాతలు నినా కోసమే.
అన్నారు.
మేము ఒకరినొకరు చంపుకునేంత వరకు వెళ్ళాం. వాళ్ళు మా పార్టీ నారాయణ చంపుతామని వాళ్ళు నోరు జారారు, మేము మధుసూదన్ రావు గారిని చంపుతామని మేము మాట్లాడినాం. ఆ సమయంలో ఈ కొంచెం అమర్నాథ్ గోడ మీద ఒక ఎస్జిఎస్ కాలేజీలో ఆయన త్రిపురనేని గారు పనిచేసేవాళ్ళు, తెలుగు లెక్చరరు, వేలాది మందిని ప్రభావితం చేసిన వాడు, గొప్ప ఉపన్యాసకుడు.
అవును సార్, అవును.
ఆయన పనిచేసే చోటకు పోయి మేము గోడకి మాటల్లో వీర్రసం, చేతల్లో నీరసం, ఇదే నేటి విరసం, విప్లవ రచయితల సంఘం అని చెప్పి అమర్నాథ్ రాశాడు.
అని చెప్పేసి దాని మీద ఓకే ఓకే
నేను అమర్నాథ్ ఇది రాస్తే బాగుంటుందో బాగాలేదో అని అన్నా. నేను నేను కొద్దిగా పాజిటివ్ మనిషిని. నేను కమ్యూనిస్టులంతా ఐక్యంగా ఉండాలా, కలిసి ఉండాలా అనే ఆలోచన ఉండేవాడిని.
ఓకే. ఓకే. ఉంటే మంచిది కదా! అనేసి. ఆ! హ్మ్.
అమర్నాథ్ రాస్తే అది చాలా గొడవ అయింది.
హ్మ్. హ్మ్.
అట్లా ఆ వాల్ రైటింగ్స్ మీద మాకు చాలా ఇష్టం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా నేను ఏదైనా మంచిది దొరికితే దాన్ని తీసి వాళ్ళకి పంపిస్తుంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సర్వశాస్త్రముల సారం నింపిన స్వేద వేదమే మార్క్సిజం, మాయ చీకటి పీక నులిమిడి సూర్యతేజమే మార్క్సిజం. అది ఎవరు రాసినారో ఏమో, నాకు ఎక్కడో దొరికితే దాన్ని ఈ పార్టీ వాళ్ళకి పంపిస్తూ ఉంటా, ఇవి గోడల మీద నినాదాలుగా మార్చండి అని చెప్పి.
హ్మ్. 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 హ్మ్.
కుల సంఘాలు కాదు కూలి సంఘాలు నిర్మించండి.
హ్మ్.
ఎంత మంచి మంచి నినాదాలు.
హ్మ్.
ఆశ్రమార్జన అక్రమార్జనే, ఇది కలుగుకుంట రామ్మూర్తి పుస్తకంలో దొరికింది నాకు.
హ్మ్. హుహు. హుహుహు. హ్మ్.
ఇట్లా దొరికింది దొరికినట్టు నేను రాసుకోవడం అనేది నాకు బాల్యం నుంచి కూడా అలవాటు.
హ్మ్.
ఇప్పుడు నాకు ఇట్లా డైరీలు
ఓకే. ఆ! ఆ! చెప్పండి సార్. ఆ!
ఇట్లా ఇట్లా డైరీలు నా దగ్గర ఒక పదహైదు ఉన్నాయి, ఫుల్ పూర్తి అయిపోయినట్టువి.
ఆ! ఆ! హ్మ్. ఓకే.
మీ ప్రతిరోజు నోట్స్ రాస్తా, ఏదో ఒకటి రాస్తాను నేను రో ప్రతిరోజు.
ఓకే. ఆ! ఆ! రోజువారీ సంఘటనలో నుంచి ఒక మంచి వాక్యం వచ్చినా గాని, ఏది గాని.
ఈ రోజు కూడా రాసుకున్నాను.
ఆ!
ఒక వార్తో, ఒక నినాదమో, ఒక సూక్తో, ఒక విషయమో.
హ్మ్. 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 హ్మ్.
అంతెందుకు, మీరు దాస్ క్యాపిటల్ అని ఒక ఒకటి పెట్టారు పోస్ట్, క్యాపిటల్కు దాసులైనారు అందరూ అని, అది నేను రాసుకున్నా.
హ్మ్. హ్మ్. ఆహ్, ఫ ఫేస్‌బుక్‌లో పెట్టారు. అవునవును. ఆ! <laughs> Thank you sir. ఆ!
నాకు నాకు అట్లా ఏదైనా ఒకటి దొరికితే దీని అంతటినీ కలిపి ఒక పుస్తకంగా వేయాలని ఒక ఆలోచన ఉంది.
హ్మ్. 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 ఆ! ఆ! ఓకే. తర్వాత సార్, ఇది పుస్తకాలనేవి చాలా చరిత్ర ఉంది మీకు. దాని గురించి మాట్లాడే ముందు, ఇప్పుడు కాలం చెల్లిన కమ్యూనిజం అనే స్థితిలో ఉంది ఇప్పుడు సమాజం. ఆ రోజుల్లో అదే మనకు పెద్ద మీరన్నట్టు మార్క్సిజం ఒక వేదంలాగా కొనసాగినటువంటి సందర్భాల్లో మీరు కమ్యూనిస్ట్ ఉద్యమంలో పాల్గొన్నప్పుడు కానీ, వర్గ విభేదాలు కాకుండా పార్టీ విభేదాలు ఉన్నా కూడా మర్చిపోని సంఘటనలు, ప్రజలకు సంబంధించి మీరు చేసినటువంటి ఉద్యమాలు కానీ ఇంకా గుర్తుండేటటివి, ఇప్పటి తరానికి అవసరమైనవి ఎటువంటి మర్చిపోకుండా ఉండేటువంటి అందరికీ అవసరమైనవి ఏదైనా చెప్పగలిగితే కూడా మాకు ఇప్పటి తరానికి ఉపయోగంగా ఉంటుంది సార్.
సార్ ఇప్పుడు కాలం మారిపోయింది, టెక్నాలజీ మారిపోతుంది.
ఆ, ఆ, ఆ,
ఒకరోజు ఉన్నటువంటి రేడియో ఆ రోజు నేను చిన్నగా ఉన్నప్పుడు పెళ్లి సమయంలో రేడియో వాచి పెళ్లి కొడుకు తప్పనిసరిగా పెళ్లి కూతురు తీయించేవాళ్ళు.
ఉమ్, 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 ఉమ్. అవును కదా. ఆ.
అది మా బంధువు ఒక ఆయన ఉండే, పెద్ద రేడియో భుజం మీద పెట్టుకొని పొలానికి అడిగిపోయేవాడు.
ఉమ్, ఉమ్, అవునవును. ఉమ్,
రేడియో రేడియో ఇప్పుడు మారింది, రూపం మార్చుకున్నది, అదేం చచ్చిపోలా.
ఆ, అవునవునులే.
మార్క్సిజం అనేది ఒక సైన్స్,
ఉమ్,
రకరకాల ఇంకా మెరుగవుతూ మెరుగవుతూ వస్తూ ఉంటుంది, అది అంతే.
అవునవును. ఉమ్.
అసలు మార్క్స్ అనే వ్యక్తి లేకపోతే సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఆ, యాడ నుంచి వస్తాయి?
మార్క్సిజం ప్రభావమే అది.
ఆ, అది ఓకేనే సార్. కానీ ఇప్పుడు అది సన్నగిల్లడానికి, దాని ఆ ప్రభావితం లేకుండా పోవడానికి కూడా కారణాలు ఎన్నో ఉన్నాయి కదా సార్.
సార్ సార్ అయ్యి రకరకాల కారణాలు సార్, ఒకటి కాదు.
ఆ, ఆ,
ఇప్పుడు కార్మిక వర్గము రాజ్యాధికారానికి రావాలా అని చెప్పి కార్ల్ మార్క్స్ చెప్పాడు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు కార్మికులు వేరు.
హ్మ్.
ఇప్పుడు ఈ కంప్యూటర్ వచ్చిన తర్వాత వాడు కార్మికుడు అంటే కూడా ఒప్పుకోడు.
కార్మికులు. ఒప్పుకోడు. ఎందుకు ఒప్పుకుంటాడు?
నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఏదో చెప్తాడు, సంఘం పెట్టుకోవడానికి ఇష్టపడ్డాడు.
ఆ! వీడు పెద్ద అవునవునవును.
ఈ విధంగా ప్రతి అంతెందుకు సార్, మేము విద్యార్థి ఉద్యమంలో ఉన్నప్పుడు అట్లే ఉజ్వలంగా వెలిగింది ఏఐఎస్ఎఫ్.
ఇదే రూపం మార్చుకున్న కార్మికుడే వాడు. ఆ! ఆ! ఆ!
పదిహే పది దాదాపు పదిహేను సంవత్సరాలు ఎస్వి యూనివర్సిటీలో ఏఐఎస్ఎఫ్ జెండా రెపరెపలాడింది.
హ్మ్. ఆ!
తర్వాత క్రమంలో ఎలక్షన్లు తీసేశారు.
హ్మ్. హ్మ్.
ఎలక్షన్లు తీసేస్తే నాయకులు తయారు కారు, వారసులు వస్తారే కానీ
హ్మ్. అంతే కదా! నాయకులు తయారు కారు.
నాయకులు రావడం లేదు.
హ్మ్.
ఇప్పుడు పెద్ద నాయకులు, జాతీయ నాయకులను అందరినీ తీసుకోండి, వాళ్ళంతా కూడా విద్యార్థి ఉద్యమాల నుంచి వచ్చిన వాళ్ళే.
వచ్చినోళ్ళే. ఇప్పుడొచ్చినోళ్ళు దాదాపు వారసత్వ రాజకీయాలు.
ఇప్పుడు వచ్చే వారసత్వం, వాళ్ళ ఆయన ఇచ్చింది తీసుకొని వాడు వస్తారు, వాడికి రాజకీయ అవగాహన ఉండదు, ఏమి కూడా ఉండదు.
అంతే. అంతే. ఏమి అవును.
కార్పొరేట్ స్కూల్స్ వచ్చిన తర్వాత కార్పొరేట్ స్కూల్స్ అనేవి తేనె పూసిన కత్తులు సార్,
హ్మ్. హ్మ్. హ్మ్.
వ్యక్తిత్వాలను చంపేశాయి.
హ్మ్.
రెండు కార్పొరేట్ విద్యా సంస్థలు ఈ ఈ రాష్ట్రాన్ని ఒక తెలుగుతనాన్ని ఒక ఒక వంద సంవత్సరాల పాటు వెనక్కు నెట్టేశాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆలోచన, క్రియాశీలత, ఒక ఇన్వెన్షను ఏమీ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సజ్జలు తిని సజ్జలు అని అంటారు కదా, సేమ్ బైహార్ట్ చేసేది చేసేసేది, మార్కులు తప్ప ఇంకేమీ లేదు.
ఆ! అవునవునండి. హ్మ్. హ్మ్. హ్మ్.
Education is not for an academic excellence, it is for human excellence.
హ్మ్. హ్మ్.
అసలు పుస్తకం అంటే తెలియదు వాళ్ళకి, భగత్ సింగ్ అంటే తెలియదు, గాంధీ అంటే తెలియదు.
అవునండి. ఆ! తెలీదు. హ్మ్.
మహాత్మా గాంధీ అని అంటే ఓ పిల్లోడు అని అంట, భలే ఇంటి పేరు భలే ఉంది అంకులు గాంధీ గారికి అని
హ్మ్. <laughs> ఇంటి పేరైపోయింది.
వాళ్ళకి
మహాత్మా అనేది. ఆ!
తెలీదు.
ఆ!
ఇప్పుడు నేను పదవ తరగతిలోనే మైసూరు యుద్ధం గురించి, టిప్పు సుల్తాన్ త్యాగాల గురించి, అతని మత సహనం గురించి, తెలుగు నవల అది, అతని నాకు ఇప్పుడు గుర్తులేదు అది ఎవరు రాసినారని, చాలా ఏళ్ళు నేను దాన్ని పెట్టుకొని ఉన్నా, ఎట్లో మిస్ అయిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ దాన్ని సంపాదిస్తాను, అది ప్రింటింగ్లో లేకపోతే నేనైనా ప్రింట్ చేస్తా.
హ్మ్. ఓకే. హ్మ్.
పుస్తకాల ప్రభావం మనిషి మీద అంతా ఇంత కాదు సార్.
హ్మ్.
చిరస్మరణ అని ఓ పుస్తకం ఉంది.
హ్మ్. హ్మ్.
కయ్యూరు రైతాంక రైతాంగ యోధుల అమరగాథ అది.
హ్మ్. హుహుహు.
భగత్ సింగ్ కంటే ముందు పంతొమ్మిది వందల ముప్పై తర్వాత ప్రాంతంలోనే వాళ్ళు ఊరు తీశారు నలుగురు రైతు నాయకుల్ని, యువకుల్ని.
ఓకే. ఓకే. ఆ!
కునింబు, అప్పు వీళ్ళు, వాళ్ళు కయ్యూరు కేరళ రాష్ట్రము, కర్ణాటకకు దగ్గరలో ఉంటుంది.
హ్మ్. హుహుహు. ఓకే. హ్మ్.
అది ఆ చరిత్ర చదువుతూ నేను తడిచిపోయింది నాకు చొక్కా.
హ్మ్. హ్మ్.
పూర్తి చేసిన తర్వాత నేను నా ఫ్రెండు, నా రూమ్మేటు కృష్ణప్రసాద్ అని ఇప్పుడు ఆంధ్రజ్యోతిలో అసిస్టెంట్ ఎడిటర్, వాడికి చెప్పిన, అరే నేను చదివానుకో ఇట్లా జరిగిందిరా అని.
హుహు. హ్మ్. హ్మ్.
నేను ఎప్పుడో ఏడుచుకున్నాను. నేను మా ఇన్ వాళ్ళు పొలంలో ఉండేవాళ్ళు, అక్కడ కురుగొండ అని వాకాడు దగ్గర ఏడో.
హుహు. హ్మ్. హ్మ్. హుహు.
అక్కడ మంచం మీద పడుకొని చదువుతూ ఏడుస్తున్నాడంట.
హుహు.
వాళ్ళమ్మ వచ్చి అడిగిందంట, ఏమిరా నాయనా నీ బాధ, ఎందుకురా ఏడుస్తున్నావు అని.
హ్మ్.
నేను అప్పుడే నేను ఏడ్చుకున్నాను అంటే నీకంటే ముందే చదివినాను అని చెప్పాడు.
అవును. తన ఆ!
అది నేను తర్వాత కొన్నాళ్ళకి మా అబ్బాయితో చెప్పా, ఇట్లా నేను ఏడ్చినాను రా ఎంఏ చదివేటప్పుడు అని.
హుహు.
ఏం బా నువ్వు నువ్వు తిడితేనే నేను ఏడ్చను, ఎట్లంటే అట్లా మాట్లాడతావో, పుస్తకం చదివితే ఏడుపు ఎందుకు వస్తుంది అన్నాడు.
హ్మ్. అంటే పుస్తకాలు చదివితే ఏంది ఏడుస్తారు? ఆ!
అప్పుడు నాదెండ్ల శ్రీమన్నారాయణకి చెప్పిన, శ్రీమన్నారాయణ మీకు తెలుసు ఆ పిల్లోడు తెలుగు లెక్చరరు, వేటపాలెం లైబ్రరీకి పోయి దాన్ని జిరాక్స్ తెచ్చి తెచ్చినాడు.
హ్మ్. ఆ! తెలుసు. తెలుసు. హ్మ్. మీకిచ్చారు. ఆ!
తెచ్చి డీటీపీ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి చదివిన, మళ్ళీ చదివే పేజీ పేజీకి కన్నీళ్ళు తుడుచుకోవడమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను మా అబ్బాయికి చెప్పిన, దీని ప్రభావం ఏం తగలేదురా అంటే నేను చదువుతానని చెప్పి వాడన్నాడు.
హ్మ్.
నాకు కూడా ఏడుపు వచ్చిందిప్ప అని చెప్పి.
హ్మ్. హ్మ్.
అప్పటికి వాని అకౌంట్లో పన్నెండు వేల రూపాయలు కిడ్డీ బ్యాంకు ఉన్నింది.
హ్మ్.
చిన్నప్పుడు దాచిపెట్టుకున్న డబ్బు ఆంధ్ర బ్యాంకులో ఉన్నింది.
హ్మ్.
ఆ కిడ్డీ బ్యాంకులో నుంచి విత్డ్రా చేసి నేను విశాలాంధ్రకు ఇచ్చి సురవరం సుధాకర్ రెడ్డి గారికి ఒక లెటర్ రాశా.
హ్మ్.
సార్, ఈ పుస్తకం ప్రతి లీడరు చదవాలా, ప్రతి ఏఐఎస్ఎఫ్ నాయకుడు చదవాలా, ఉద్యమ నాయకులు చదవాలా, ప్రతి పార్టీ వాళ్ళు చదవాలా, ప్రతి మహిళ చదవాలా, ప్రతి మనిషి చదవాలా తెలుగులో అని చెప్పి రీప్రింట్ చేసినాం దాన్ని.
హ్మ్. సరే. హ్మ్. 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 హ్మ్.
దాని మీద రాసినారు కూడా, కోట పురుషోత్తం ఆర్థిక సహాయంతో పునర్ముద్రించబడినది అని.
హ్మ్. ఆ! అదే సార్. ఇప్పుడు మీరు అలాంటి బుక్కుని మీరు ప్రింట్ చేసి, ముఖ్యంగా మీ అబ్బాయి యొక్క ఆర్థిక సహాయంతో చేసిన తర్వాత, మీరు విపరీతమైనటువంటి పుస్తకాలు ప్రింట్ చేసి ప్రజలకు పంచారు, విద్యార్థులకు పంచారు.
అవును
దీని వెనక ఆహ్, మిత్రులుగా మీ సహాయంగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఒక ఉద్యమంలాగా నడిపారు కదా! దీని అనుభవాలు ఏంటి సార్ మీకు?
సార్, ఒకటి
ఆ! ప్రధానమైనటువంటి వ్యక్తులు కూడా మీ వ్యక్తులు చెప్పండి.
ఒక ఒక్కొక్క వ్యక్తి పరిచయం అయిన తర్వాత జీవితంలో గణనీయమైన మార్పులు వస్తాయంటారు.
ఆ! ఆ!
ఏది శాశ్వతం కాదు సార్, స్నేహం కూడా శాశ్వతం కాదు.
ఆ! హ్మ్.
నాకు రెండు వేల ఆరులో కరుణాకర్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి తెలుగు భాషా బ్రహ్మోత్సవాలని జరిపారు.
హ్మ్. హ్మ్. హుహు. జరిపాడు కదా! అవునవును.
దాంట్లో దానికి ఇద్దరు కన్వీనర్లు, శైలు కుమార్ శైలు కుమారు, సాగం నాగరాజ.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఇన్విటేషన్ తెచ్చిచ్చినారు, శ్రీమన్నారాయణ తెచ్చిచ్చాడు.
హ్మ్. హుహు.
దాన్ని చూసినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది.
హ్మ్.
అప్పటికి నేను కొంచెం వైరాగ్యంలో ఉన్నా, వ్యాపారం అంతా వదిలేసుకొని నేను గమ్మున ఇంట్లో ఉన్నా.
హ్మ్. హ్మ్.
అరే ఇదేందో భలే ఉంది అని ఆ సభల కాడికి పోయినా.
హ్మ్.
పోతే అక్కడ నినాదాలు కావాల్సి వచ్చినాయి.
హుహు.
నినాదాలు కావాల్సి వచ్చినప్పుడు నేను ఆల్రెడీ నా డైరీల నిండా ఎన్నో రాసుకొని ఉన్నాను కదా, వాటన్నిటినీ ఒకటిగా చేర్చి కరుణాకర్ రెడ్డికి చూపించా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి వెంటనే నాకు మెయిల్ పెట్టు అన్నాడు.
హ్మ్. హ్మ్.
మెయిల్ పెట్టడము ఇటు వాట్సాప్ కూడా నాకు సరిగా రాదు.
ఆ ఐడియా లేదు. అవునవును.
నేను పెడతాను పెడతానంటే కోపం వచ్చేసింది ఆయనకి.
హ్మ్.
ఏమండి మెయిల్ పెట్టమని అడిగితే పురుషోత్తం నువ్వు పెట్టలేకపోతున్నావు అంటే, నాకు అది తెలియదు భయందో ఈ కాగితాలు ఇచ్చేస్తాను అన్నా.
<chuckles> ఆ!
ఇవ్వు అన్నాడు. ఇచ్చిన తర్వాత శైల్ కుమార్ దాన్ని ఏం చేశాడంటే కొద్ది కొద్దిగా పొడవుగా ఉన్నటువంటి
హ్మ్. హ్మ్.
రీ ఎడిట్ చేశారా?
అన్నీ రీరైట్ చేశాడు. పుట్టిగా కత్తిరించి బాగా అర్థవంతంగా ఇంకా బాగా చేశాడు ఆయన.
ఆ! ఓకే. ఓకే. ఆ! ఆ!
అన్నీ చేశాడు, దాదాపు రెండు మూడు వందలు చేశాడు.
హ్మ్.
చేసి తిరుపతి అంతా బ్యానర్లతో నింపేశారు, ఎండబడకుండా పదివేల బ్యానర్లకు పైన కట్టారు.
హుహు. హ్మ్. హ్మ్.
అక్కడ సాకం నాగరాజుతో నాకు జతైన తర్వాత ఈ మధ్య కాలంలో సాకం నాగరాజుకు నాకు ఏదో ఒక విషయంలో విభేదాలు వచ్చి మేము దూరంగా ఉన్నాం.
హ్మ్. హ్మ్.
మాకు అక్షర నేస్తాలు అని పేరు.
హుహు.
మీరు చూడొచ్చు, విశాఖపట్నంలో ఫస్ట్ మాకు అక్షర నేస్తాలని సాక్షి పేపర్ వాళ్ళు
ఆ! ఆ! ఆహా! ఆ! ఆ! ఆ!
రాసి ఆ ఫోటో వేశారు చూడండి.
ఆహా! సార్. సార్. ఆ!
అప్పటి నుంచి మేము కలిసి పనిచేస్తున్నాం.
ఆ!
అగ్నికి ఆజ్యం తోడైనట్టు అయ్యింది.
ఆ! హ్మ్.
ఒక రెక్కతో పక్షి ఎగరలేదు, రెండు రెక్కలు ఉంటేనే ఎగురుతుంది అన్నట్టుగా ఆయన ఆలోచన, నా ఉపన్యాస శైలి, నా డబ్బులు ఖర్చు పెట్టడము, ఇట్లా రకరకాల పుస్తకాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ తెలుగు పద్యము మా నాన్న అనే పుస్తకాన్ని ప్రింట్ చేశాం మేము. వెయ్యి వెయ్యి కాపీలు పం చేస్తే సాకం నాగరాజు తమ్ముడు Sudhakar, Srikalahasti government girls degree కాలేజీలో ప్రిన్సిపాల్, అక్కడికి వెళ్ళాం.
హ్మ్. ఆ! హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇంకా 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 ఇది వృత్తి అయిపోయింది మాకు. వృత్తి, ప్రవృత్తి, పిచ్చి, ఉన్మాదం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన్నైతే ఈనాడు వాళ్ళు పుస్తకోన్మాది అని కూడా రాసినారు.
హుహుహు. హ్మ్.
సార్ ఎవరు పరిపూర్ణులు కాదు సార్, ఎవరు సత్శీలులు కూడా కాదు.
ఆ! అవును కదా! ఆ!
దీ దీంట్లో ఓ పద్యం ఉంది, మనిషి అనేవాడు మంచి చెడుల మేలు కలయిక, మంచితనం ఎక్కువ ఉన్నవాడు మంచివాడు, చెడ్డతనం ఎక్కువ పాళ్ళుంటే వాడు చెడ్డవాడు అని కూచి నరసింహం అని ఆయన రాసిన పద్యం ఒకటి ఒకటి ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఈ పుస్తకము నాకు ఒక్కొక్కరు జత అయ్యే కొద్దీ గొర్రెపాటి రమేష్ చంద్రబాబు అని ఇతను పరిచయం అయ్యాడు.
హ్మ్. హ్మ్. ఆ!
ఇతను పరిచయం అయిన తర్వాత అతని లక్షణం అంటే అతను నిశ్శబ్ద విప్లవం.
హ్మ్.
అతను ఉపన్యాసమీయుడు, పెద్దగా మాట్లాడు,
హ్మ్. పని చేస్తాడు.
పని కంటే కూడా అతను ఎక్కువ చదువుతాడు.
ఆ! ఆహా!
చదివి ఏ విషయానికైనా ఈ విషయానికి ఒక పద్యం చెప్పు అంటే టక్కని చెప్తాడు.
హ్మ్.
అతను ఈ ప్రతి పేజీలో ఒక పుస్తకం చేసి
హ్మ్. హ్మ్.
ఇది చాలా అమృతం లాంటి ఇది, ఇవి పంచినాడు ఆయన సొంత పుస్తకం అనే పేరుతో.
అవును. ఆ! హ్మ్.
అతను పరిచయం అయిన తర్వాత నా ఉపన్యాస శైలిలో ఉధృతి తగ్గింది.
హ్మ్.
ఉపన్యాసము బండలాగా ఉండకూడదు, ఉపన్యాసము తుపాకీ తూటాలాగా ఉండాలి, కరెక్ట్ స్పష్టంగా ఉండాలి.
హ్మ్. ఉండాలి.
ఇట్లా ఎంతో మెరుగైన ఈ మధ్యకాలంలో నిజం చెప్పాలంటే ఇప్పుడు ఇంటర్వ్యూ చేసేటప్పుడు కూడా నాది పదును తగ్గిపోయింది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఐదేళ్ళు అయింది నేను ఉపన్యాసాల నుంచి కొద్ది కొద్ది తగ్గిపోయి, ఇప్పుడంటే నిలిచిపోలేదు కానీ చాలా తగ్గిపోయి.
ధోరణి నుంచి తగ్గిపోయింది. అవునవునులే.
అప్పుడు ప్రతిరోజు ఏడెనిమిది ఉపన్యాసాలు ఉండేటివి.
హ్మ్.
అట్లా ఇప్పుడు ఇప్పుడు నెలకు ఒకటి ఎవరన్నా పిలిస్తే పోవడము అట్లా.
హ్మ్. అదే. అదే. అసలు ఈ పుస్తకాలే సార్ మీకు.
అతను అదే అదే పుస్తకాలు, అందుకే ఆ పుస్తకాలు
ఆ! ఆ!
సాకం నాగరాజుతో నేను ఈ విషయాలన్నీ చెప్పేటప్పుడు ఇది పుస్తకంగా వస్తే బాగుంటుంది, ఆ తెలుగు పద్యము మా నాన్న చేశాం.
హ్మ్. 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 అట్లా ఎన్ని పుస్తకాలేసారు సార్ మీరు?
అక్కడ అక్కడి నుంచి అది తెలుగు పద్యము మా నాన్న ఫస్ట్ వెయ్యేస్తే పదమూడు వందల యాభై పంపించాడు ఆయన.
ఆ! ఆ! హ్మ్.
దాన్ని మళ్ళీ పదివేలు వేసాం.
హ్మ్.
దాన్ని మళ్ళీ ఎలక్షన్ అప్పుడు ప్రిసైజ్ చేసి రెండున్నర లక్ష కాపీలు వేసినాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెనక పక్క మాది ఫోటో వేసి రెండున్నర లక్ష.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లే ఈ పూలు పళ్ళు అనేది లక్ష యాభై వేల కాపీలు వేసాం.
హ్మ్. హ్మ్.
వెనక పక్క ఆయన ఫోటో ఇది.
హ్మ్.
ఇప్పుడు ఒక రెక్క అయిపోయింది.
హ్మ్.
నేను వాళ్ళతో విభేదించడం వలన కనీసం మాటలు కూడా లేవు మాకు.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అని అది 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 అంతా పక్కన పెట్టేస్తే సమాజానికి పెద్ద నష్టం జరిగింది.
ఆ! భలేలేండి. ఆ! ఆ! హ్మ్. హ్మ్.
పిల్లలకి ఒక జీవితకాలపు జ్ఞాపకాలైనటువంటి ఉపన్యాసాలు నిలిచిపోయాయి.
అవును సార్. ఆ పుస్తకాన్నే పూర్తిగా మర్చిపోయేటటువంటి సొసైటీకి మీరు చేసిన సేవ చిన్నదేం కాదు.
పుస్తకాలు కూడా మేము ఒక వ్యవస్థలాగా చేసాం, వ్యవస్థలాగా చేసినాము.
ఆ! వ్యవస్థలాగా చేశారు. హ్మ్.
చిన్న కారణాలే మాకు.
హ్మ్.
నల్లూరు అన్న అని ఉన్నాడు, ఆయన మీద కూడా మేము పుస్తకం వేసాం.
ఆ!
ఆయన మహానుభావుడు, వందే మాతరం శ్రీనివాస్ లాంటి వాళ్ళు ముప్పై మందిని ఇంట్లో పెట్టుకొని తయారు చేసి సాకిండు మహానుభావుడు.
హ్మ్. తయారు చేసేటోళ్ళు. అవునవును. హ్మ్.
ఆయన వేధి వేధిస్తున్నాడు మమ్మల్ని, మీరు కాదు విడిపోకూడదు అని.
హ్మ్. హ్మ్.
కానీ ఎందుకో నేను కొంచెం హర్ట్ అయ్యాను.
హ్మ్. హ్మ్.
మామూలుగా వెన్నుపోటును చొక్కా వేసుకొని కప్పి పెట్టుకోవచ్చు, పెన్నుపోటును కప్పి పెట్టలేము అని వాళ్ళు రాసిన దాని మీద నాకేదో అభ్యంతరం అయిపోయి నేను దూరం అయిపోయినా.
హ్మ్. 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 హ్మ్.
సార్ ఒకటి సార్, క్రియాశీలంగా లేని పనిలేనితనము మరణంతో సమానమే.
హ్మ్. ఆ! ఉండొచ్చు సార్.
నేను చాలా వేదనగా ఉన్నాను కూడా, బలహీనం అయిపోయినా నేను.
నేనేమంటున్నానంటే ఇప్పుడు విద్య ఆ! లే విద్య చాలా బాధాకరమైన విషయం ఇది.
అవును,
ఇప్పుడు విద్యార్థులకు కానీ, సమాజానికి కానీ మీరు సాకనా సాకం నాగరాజు లాంటి వ్యక్తులు మళ్ళీ కలిసి చేస్తే ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయొచ్చు సార్.
అది సార్ ఒకటి
చర్చతో ఎటువంటి సమస్యనైనా పరిష్కరించుకోవచ్చు.
ఆదర్శం వేరు, చేసిన వాటిని ఇప్పుడు ఒక అబద్ధాన్ని ప్రింట్ చేసి వాళ్ళు కొన్ని వేలాది సంస్థ సంస్థలకు పనిచేసినారు అనుకుందాం, దాన్ని తిరిగి ఎట్లా ఎట్లా రిపేర్ చేయగలరు?
హ్మ్. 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 ఆ! చేయలేరులే. ఆ!
అటువంటిదే మా నారాయణ గారు నా మీద తగాదకు వస్తాడు.
ఆ! హ్మ్.
వచ్చిన ప్రతిసారి మీరిద్దరు కలవాలా అంటే నేను నిన్ను కూడా వదిలేసుకుంటానంట.
హ్మ్. హ్మ్.
నేను కొంచెం పొగురు మాటలు నా నా నోటి నుంచి కూడా.
ఆ! అదే. హ్మ్.
ఆయన చాలా ప్రయత్నం చేస్తే నువ్వు మొండివాడే పోరా, నిన్ను పోగొట్టుకోలేంలే ఆడుండు అని అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
నాకు కమ్యూనిస్ట్ పార్టీ అంటే విపరీతమైన అభిమానం సార్.
హ్మ్.
కమ్యూనిస్ట్ పార్టీని ఎవడన్నా ఒక్క మాట అంటే నేను అసలు మామూలు కవిని కాదు, తిట్టు కవిని.
హ్మ్. హ్మ్. కాదు. అంటే ఈ తిట్టుకోమంటారు కాబట్టి గుర్తొచ్చింది. నింద, స్తుతి కవి కూడా మీరు.
వస్తు
ఎట్లంటే ఈ మధ్యలో ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టారు, మీకు గుర్తుందో లేదో, గంధమనేని శివయ్య భవన్లో మీరు కూర్చొని ఒంటరిగా ఉండాలని పెట్టారు, ఏకాకిని అనేది పెట్టారు.
అవునవును. ఏ కాకిని
నిజానికి ఒక ఉధృతిలాగా ఒక ఉద్యమంగా నడిచినటువంటి గత చరిత్రనంతా కూడా ఎక్కడో కలుక్కుమని ఉంటే తప్ప ఆ ఫేస్బుక్లో ఆ పోస్ట్ రాదు.
అది అది ఒక ఊరికే తమాషగా ఏదో పెట్టాను, అదే అది లేదు సార్.
తమాషా పెట్టినా కూడా ముందు కారణం లేనిదే రాదు సార్.
ఎందుకంటే నేను సమూహం నుంచి వేరు వేరుపడలా.
వేరు పడలేదు.
ఇప్పుడు నేను పార్టీ ఆఫీస్కి పోతాను, పార్టీ ఈ రోజు కూడా పార్టీ పిల్లలు నా దగ్గర పొద్దున్నే వచ్చినారు.
అంటే మిమ్మల్ని గురించి కాదు సార్, సార్ టోటల్గానే ప్రజల్లో నుంచి అది కొంచెం
పనిలో అంటే కమ్యూనిస్ట్ పార్టీ పనిలో ఎక్కడా మేము నేను వెనకబడలేదు సార్, అది కొనసాగుతుంది. కానీ ఈ వ్యక్తిత్వ వికాసము, పుస్తకాలు, పిల్లలకు ఉపన్యాసాలు అనేది ఒక వ్యవస్థలాగా పనిచేసిన మేము ఆ కార్యక్రమం ఒక రెక్క కత్తిరించబడింది కాబట్టి ఒక రెక్కతో నేను ఎగరలేను.
లేదు సార్, ఆ రెక్క కూడా మాకు అతుక్కు మేము అతికించాలి.
ఎందుకంటే ఇది సమూహం చేయాల్సిన పని. అది సరే, అది మళ్ళీ ఆలోచన చేయొచ్చు,
మేము కూడా మా బోటి వాళ్ళు కూడా మేము ప్రయత్నం చేస్తాం సార్. అది
చేయండి సార్. ఒకటి ఇప్పుడు ఈ ఈ ఇంటర్వ్యూ కూడా అనుకుందాం, మీ కెమెరామెన్ లేకుండా మీరు చేయగలరా?
చేయలేము, అదెట్లు వీలవుతుంది సార్, ఖచ్చితంగా చేయలేము,
లైటింగ్ వేసేవాళ్ళు లేకుండా చేయగలరా?
చేయలేము.
అట్లా నాది ఎట్టా జరిగిందంటే అది ఏదో అలవోకగా సహజంగా విత్తు చిట్టినంత సులభంగా ఉపన్యాసాలకి తగులుకున్నా నేను. ఉపన్యాసాలు పిచ్చెక్కింది.
కానీ మా యొక్క ఆశాజనకం ఏమంటే ఇలాంటి ఇంటర్వ్యూ ద్వారా మీ యొక్క వేదన తెలుసుకున్నటువంటి మన మిత్రులు కూడా మళ్ళీ దీనికి చాలామంది ప్రయత్నిస్తారు.
అది ఏమో సార్, అది ఏమో లేదు, రిపేర్ చేయగలమో లేదో.
దాన్ని కూడా మీరు కూడా కొంచెం పాజిటివ్ దృక్పథంతో అనుకొని రిపేర్ చేసుకునేదాన్ని మీరు కూడా ప్రయత్నించాలి సార్.
కానీ కానీ సార్ సంచులు ఉత్తరాలు నా దగ్గర సంచుల్లో వచ్చినాయి మాకు ఉత్తరాలు. మేము నేను కొరియర్లో పంపించిన ఆ రసీదులు సంచులు పెట్టింటి నేను. ఈ మధ్య చెదులు వచ్చిందని మా వాళ్ళు వాళ్ళకి వాటికంతా బయట వేసి అగ్గి పెట్టేసినారు. ఒక ఇంటి స్థలం కొనిందాం సార్ ఆ కొరియర్కి ఇచ్చిన డబ్బులతో. నోరు విప్పని మహావక్త పుస్తకం, పుస్తకం నోరు విప్పని మహావక్త.
మహా
పుస్తకానికి రెక్కలు ఉండవు, చదివితే మన మనసుకు పుట్టుకొస్తాయి, విజ్ఞాన ఆకాశంలో విహరించవచ్చు. లెనిన్ గారు అంటారు, మీ ఊరి గ్రంథాలయాన్ని గురించి చెప్పండి, మీ ఊరి వ్యక్తుల స్థాయిని గురించి నేను మాట్లాడతానంటాడు. ఆముదాల మురళి నాకు పరిచయం అయ్యాడు. అష్టావధాని శతావధాని, తిరుపతిలోనే ఉంటాడు.
అవును అవునవును.
అతను ఒక సంస్కృత పండితుడు. నేను పుస్తకాలు పంచేది మాకు అలవాటు. నేను ఇక్కడ spot valuation, intermediate spot valuation సెంటర్లో పోయి వాళ్ళు వెయ్యి మంది వస్తారు ఎస్వి జూనియర్ కాలేజీలో. వెయ్యి పుస్తకాలు ప్రతి సంవత్సరం మేము వాళ్ళకి పంచుతాం. పంచినప్పుడు నేను పుస్తకాలు ఇచ్చి వచ్చాను. ఇచ్చేటప్పుడు అతను బ్యాగులో నుంచి తీసి నాది ఒక పుస్తకం సార్ మీకు అని ఇచ్చాడు. అది నేను నెల రోజులు పక్కన పెట్టేసిన. మళ్ళా చూస్తే ఒక పద్యం ఉంది అందులో.
ఆ పద్యం చదివి ఉత్తేజితున్నైపోయినా. ఇంటికి పిలిపించి ఉంది అంటే దాన్ని ఈ మధ్య కాలంలో రెండు పద్యాలని జత చేసిన నేను.
పద్యం ఏమైనా గుర్తుందా సార్? ఆ! ఆహాహా! ఎట్లా అది?
ఒకటి ఆముదాల మురళిది, ఇంకొకటి జక్కంపూడి మునిరత్నం గారిది.
హ్మ్. ఆ! ఓకే. ఓకే. ఆ!
ఈ పద్యం చదివిన తర్వాత ఇంటికి పిలిచి పాదాలకు నమస్కారం చేసి లక్ష రూపాయలు ఇచ్చిన ఆముదాల మురళికి.
హ్మ్. బ
అప్పటి నుంచి ఆముదాల మురళి అతని కలము నా గలము కలిసి కోట పురుషోత్తం ఉపన్యాసం అయింది.
ఆ! ఆహా! ఆ!
రెండు వందల పద్యాలు తయారు చేసి ఇచ్చి, నేను కాన్సెప్ట్ రాసి పెడతా, పదాలు రాసి పెడతా, సందర్భాలు రాసి పెడతా, సంఘటనలు రాసి పెడతా, అతను వచ్చి ఛందస్సును సరిచేస్తాడు.
హ్మ్.
ఆ విధంగా మేమిద్దరం కలిసిన తర్వాత, సాగం నాగరాజు నేను కలిసిన తర్వాత ఎట్లా ఈ కార్యక్రమాల్లో వేగవంతమైందో అదేవిధంగా నా ఉపన్యాసం
ఓహ్! పుస్తకాల కార్యక్రమం జరిగింది. అదే విధంగా పద్యాలకు సంబంధించి ఉపన్యాసం, పద్యం కూడా. ఆ!
అది
ఇప్పుడు ఆ ఆముదాల మురళి గారు మీరు కలిసి చేసినట్టు పద్యాల్లో ఇప్పుడు చాలా మీకు మీకు బాగా నచ్చింది కాబట్టి సమాజానికి అవసరమైన పద్యాలు కానీ ఒకటి రెండు కానీ మీరు చెప్పండి సార్.
అన్నము తినిపించి అడుగులు నేర్పించి చల్లగా చూచిన తల్లివీవు, ఈ దేహమును సంగి హితమును గావించి తగ పెంపు చేసిన తండ్రివీవు, చీకటి పోకార్చి వేకువ వెలిగించు గురు విద్య చూపిన గురువీవు, మానవోచితమైన మంచి జీవితమిచ్చి తనరంగజేసిన దైవమీవు, స్నేహభావము నిత్యము చిగురు తొడగా సన్నిహితముగా మెలిగిన సఖుడవీవు, అన్ని వేళల సూచనలందజేసి నన్ను నడిపించునట్టి లో కన్ను నీవు. ఈ పద్యము జక్కంపూడి మునిరత్నం గారిది.
హ్మ్.
అతను అంధుడు కదా, నేను చదువుకునేటప్పుడే అతను తెలుగు ప్రొఫెసర్ ఎస్వి యూనివర్సిటీలో.
అవునవును. ఓకే. అవునవునవును.
తర్వాత రెండో పద్యము ఆముదాల మురళి రాసింది.
హ్మ్.
ఏ పూట కా పూట ఏ గతి మమ్ముల పోషించగలనని పొగిలినావు, కష్టములను పైకి కనిపించనీయక చదువులు చెప్పించి సాకినావు, ఆడపిల్లల నెల్ల అత్తవారిండ్లకు పలుపాట్లు పడి నీవు పంపినావు, తార్కికయుతమైన దారులు తప్పక నడచి మమ్ముల వెంట నడిపినావు, నీవు లేనట్టి నిర్భాగ్య జీవి నేను, హేతువేదైన తినవు నా చేతికూడు, తండ్రి రుణమును తీర్చెడి దారి ఏది, హృదయము పొంగ నే నమస్కృతిని చేతు. ఈ పద్యము నాకు కనెక్ట్ అయింది.
హ్మ్.
అష్ట కష్టాలు పడి ఐదు మంది ఆడపిల్లలను మా నాన్న అత్తవారిండ్లకు పంపించాడు.
హ్మ్.
ఒకచోట ధార్మికయుతమైన దారులు తప్పక అని ఆముదాల మురళి రాసుకున్నాడు.
హుహుహు.
దాన్ని మురళితో మాట్లాడి, నేను కమ్యూనిస్ట్నయ్యా, ఈ ధార్మికత భక్తి అది కాకుండా వేరేదంటే అప్పుడు తార్కికయుతమైన దారులు తప్ప కానీ కొంచెం సవరించినాం అది.
హ్మ్. అద్భుతమైన మార్పు కదా! ఆ!
అది నేను చాలా చోట్ల ఎక్కడికి పోయినా అది తండ్రి మీద, తల్లి మీద ఒక పద్యం తయారు చేసుకున్నాం.
హ్మ్.
ఈ విధంగా రెండు వందల పద్యాలు దాదాపు సీస పద్యాలు అన్నీ తయారు చేసుకున్న తర్వాత నేను మురళితో మాట్లాడుతూ, మురళి ఈ రెండు వందల పద్యాలు ఛందస్సు లేకుంటే పద్యం కాదు కదా, నేను అన్నీ రాసిపెట్టి సంఘటనలు, సందర్భాలు, పదాలు అన్నీ రాసి పెట్టినప్పటికీ ఛందస్సు సరిచేసినాడు నువ్వే, ఇన్ని పద్యాలు ఇవన్నీ నీవే, ఒక్కటి మాత్రం నా పేరు వేసుకుంటా అని చెప్పిన.
హుహు. అవును కదా! ఛందస్సు అనేది ఒకటి ఉండాలి కదా! హ్మ్. హ్మ్. <chuckles>
అదేం పన్నా నువ్వు అన్నీ కూడా వేసుకో అన్నాడు.
ఆ!
అట్లొద్దులే, అదేమంటే అమ్మ మీద పద్యం.
ఆ! హుహు.
ఎవ్వరేమిచ్చినా ఎంగిలి చేయక కొంగు చాటున తెచ్చి కుడువబెట్టి జ్వరము నాకున్నచో జాగరణము చేసి పత్యంబు నీ ఉండి స్వస్థపరచి గాయంబు నాకైన కన్నీరు నువ్వు గార్చి కంటికి రెప్పవై వెంట నుండి పస్తులు నీ ఉండి పాలను నాకిచ్చి దీర్ఘాయురస్తని దివెనిచ్చి. ఇసుక గూళ్ళు కట్టుకొని ఆడుకునేటువంటి పిల్లల్ని యోధులుగా, ఉద్యమకారులుగా, సైద్ధాంతికవేత్తలుగా, తాత్వికవేత్తలుగా, రాజనీతిజ్ఞులుగా తీర్చిదిద్దగలిగినటువంటి శక్తి పుస్తకానికి ఉంది.
హ్మ్. హ్మ్.
ఆ పుస్తకాలకి ఇంత విలువ ఉంది, ఇంత ప్రయోజనం ఉంది అని నేను గమనించినాను కాబట్టి నాకు ఈ పుస్తకాలు పిచ్చి, పుస్తకాలను పిల్లల దగ్గరికి తీసుకోవాలా,
హ్మ్. ఎట్లా?
ఏం ప్రయత్నం చేద్దాం. ఆ గొప్ప తల్లిదండ్రులు ఎవరు, గొప్ప టీచర్లు ఎవరంటే పుస్తకాలను, మంచి పుస్తకాలను పిల్లలకి చేర్చేవాళ్ళు గొప్ప తల్లిదండ్రులు, గొప్ప టీచర్లు. అసలు పుస్తకాల దగ్గరికే పిల్లల్ని తీసుకునే వాళ్ళు ఇంకా అద్భుతమైనటువంటి గొప్పవాళ్ళు అని.
ఇంకా గొప్పవాళ్ళు. హ్మ్.